హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగో ఈ కనిపించే కోడి పెట్టని కాకి పెట్ట అంటారు. ఇది పద్దెనిమిది గుడ్లు దాకా పెట్టుద్ది అన్నమాట. ఇది తొలిసూరు పెట్ట, ఇంకా గుడ్లకు రాలేదు. అంటే అదిగో దాని వెనక పక్క తోక అలా ఎడల్పుగా కుంచెలాగా వస్తుంది అన్నమాట. కాకి పెట్టకి మామూలు నాటు కోడి పెట్టలు ఉంటాయి, వాటికి మామూలుగా ఉంటాయి పొడవుగా. ఇది ఇది కూడా నాటులోనే కానీ దీన్ని కాకి పెట్ట అంటారు. వెనక వెనక పక్క అలా ఎడల్పుగా వస్తుంది అన్నమాట ఆ కుంచె. దీనిని కాకి పెట్ట అంటారు. ఈ కనిపించే రెండు పుంజులు, ఈ పుంజులు అయితే పందె పుంజులు అన్నమాట ఇవి.